ఈరోజు బెండల్ గైడ్ నుంచి ఫైలికాకు బయలుదేరినాం అంతా విహారయాత్రకి. ఇక్కడి నుంచే బోట్లు ఎక్కడం. ఈరోజు అందరం కూడా విహారయాత్రకి ఇక్కడి నుంచి బయలుదేరాం. ఫైలికా ఏదైతే మనందరం కూడా పాత కువైట్ అంటారో, దాదాపు పదహైదు ఇరవై సంవత్సరాలు అవుతుంది కువైట్లో. పోవాలి పోవాలనుకుంటా ఇంతవరకు అక్కడికి పోనే లేదు. ఈరోజు స్టార్ట్ చేసాం. జస్ట్ ఇక్కడి నుంచే బోట్ ఎక్కబోతున్నాం. ఆల్మోస్ట్ ఒక thirteen minutes thirty minutes thirty to forty five minutes journey ఉంటుంది. మీకు అన్నీ కూడా ఈ వీడియోలో పాత కువైట్కి ఎలా పోవాలి ఏమనేది. మేమైతే ఒక ప్రైవేట్ బోట్ బోట్ను బుక్ చేసుకున్నాం. అంటే పర్ పర్సన్కి వచ్చి టెన్ కేడీ అవుతుంది. మేము పది మంది వంద దినాలు ఇచ్చి ఒక బోట్ను సిక్స్ అవర్స్ కోసం బుక్ చేసుకున్నాం. ఇక్కడ నుంచి బయలుదేరినప్పటి నుంచి మళ్ళీ మనల్ని ఇక్కడ తీసుకునే వచ్చేంత వరకు సిక్స్ అవర్స్ మన దగ్గరే ఉంటుంది ప్రైవేట్ బోట్ అనమాట. మిగతా వివరాలన్నీ నేను ఈ వీడియోలో మీకు తెలుపుతాను. ఓకే, ఇదిగో ఈ బోటే. జస్ట్ ఇప్పుడే బయలుదేరా. ఇప్పుడు టైం కరెక్ట్గా రెండున్నర అవుతుంది. హాయ్, ఇప్పుడే just hi Anjaneyulu, Nandu hi.
Lighting వల్ల మబ్బుగా ఉంది. కొంచెం.
మొత్తం పైన ఇదిగో పాత కువైట్కి దగ్గరకు వచ్చేసాం.
తిన్నా సామి
తలకాయ పడలా మాకు నీటికి పడాలి, తీయాలా నాలుగు పక్కల చూడాలా. తాగుపని ఏదన్నా రే.
నేను నొక్కుతా.
ఆ గ్లాస్ పెట్టి ఆ బాటిల్
నొక్కు నొక్కు, ఏదో ఒకటి నొక్కి.
ఉందా
చూపియండి. ఆ మూత.
కూల్ డ్రింక్స్ రే.
మళ్ళా ఏమున్నాయి?
అన్న అన్నది అన్నది దాన్ని డిలీట్ చేస్తాను అన్ని మళ్ళా.
నీ పోదాంపా.
వేసుకో, జాకెట్ వేసుకోండి బాగా.
డాడీ ముగ్గురం నూరా నూరా. డాడీ కూడా వస్తాడంట.
ఏ జాకెట్ వేసుకో.
జాకెట్ వేసుకుంటా.
నాకేం వదిలే జాకెట్.
లాలా ఓబ్లేస్ వేసుకో. ప్రేమ్ ప్రేమ్ ప్రేమ్
ఆడు పిలుస్తున్నాడు ఎన్ని పిల్ల నిన్న.
మా రాధా, నా నా బ్యాగ్లో షార్ట్ ఒకటి ఉన్నది. అదే ఓకే ఓకే. ఓబ్లేస్ నీకు కావాలి షార్టా?
ఏం లేవు, రాలే కదా.
ఇదో జస్ట్ ఇప్పుడే పాత కువైట్కి రీచ్ అయ్యాం.
పోయినాడు, చాలా సేపు అయింది, నాకు పోయినాడు.
ఇది పాత కువైట్ ఫైలక. మామూలుగా కార్లు అన్ని తీసుకొని వచ్చేది, ఇంకా వాటిల్లో తీసుకొని రావచ్చు కార్లు.
మామూలుగా మామూలు.
జస్ట్ ఇప్పుడే ఫైలక ఏదైతే పాత కువైట్ జస్ట్ రీచ్ అయ్యాం. ఇంకా లోపల ఏముందో ఒకసారి, ఎందుకంటే ఫస్ట్ టైం ఇక్కడికి వస్తున్నాం. ఏమున్నాయి అందరూ అంటున్నారు పాత పాత ఈ బిల్డింగ్లు తప్ప ఇంకేమి ఉండవని. ఒకసారి చూద్దాం ఈ ఐలాండ్లో ఏమేమి ఉండదో. వీడియో చూస్తా ఉండండి. మీకు ఇంకా ఇక్కడ ఏమేమి ఉన్నాయో నెక్స్ట్ టైం ఏమన్నా రావాలంటే మీకు ఒక గైడ్లైన్స్ మాదిరి ఉంటుంది video. Okay, thank you.
ماشي، هو يجي اتصل تليفون ان شاء الله. ايه ان شاء الله كل شيء موجود.
Just enter అయినారు పాత కువైట్లో.
పాత కువైట్ వాటర్ బాటిల్.
ఎందుకు పెట్టినా చెప్పిన పెట్రోల్ వస్తుందని చెప్పు.
ఇప్పుడు ఆ ఇళ్ళల్లో మనుషులు ఉంటారా?
ఆహా, చూద్దాం.
మనం పదాం ఆ ఇళ్ళకి. దాడ బండి కదులుతుంది.
ఇది యాడికి పోదామా? చాలా దూరం.
వీడియో తీయండి యాడా ఆయన యూట్యూబ్ లో.
అదే అదే పోలీస్ బండి
ఉమ్.
ఇదంతా జిమ్మి అనమాట. ఇప్పుడు
చూడ, ఇది మన పాత ఆటో టైప్ ఉండాలి అసలు. ఆటో ఆటో టైప్ దగ్గరకు వచ్చి చూద్దరా మొత్తం చూడ, హ్యాండ్ అంతా ఆటో. అన్నీ అన్ని పాత రకాలు. ఉమ్, చాలే.
దీన్ని ఓపెన్ చేస్తాను.
السلام عليكم. అది అది كم هذه؟
هذا application.
اه application. Okay.
ఆ మాట చెప్పు. నిజము.
ఏ కంట్రీకి?
ఇరాక్ ఇరాక్
ఇరాక్
ఇరాక్ అప్పుడు
ఇట్లా మూడు లక్షలు అంటే ఈరోజు ముప్పై లక్షలు ఇటు లెక్క అది.
ముప్పై ఎనిమిది మూడు కోట్లు చెప్పు.
ఆ, అదే.
మనకు వచ్చిందా డాడీ మూడు లక్షలు?
అందుకే మా ఊర్లో వాళ్ళు కూడా అప్పుడు ఉన్నోళ్ళు ఈరోజు కోట్ల సాగుకారులు ఉన్నారు.
అప్పుడు అమ్మ కువైట్కు వచ్చినాడు అతను. కువైట్ను ఆక్రమించేదానికి
ఆ డబ్బు చాలా మందిని ఆదుకునేది.
ఆ.
ఇరాక్ ఇరాక్
ఏది ఇదా? కాదు, దాంట్లో అది వేస్తారు.
ఏందా ఏందది? అదేందా?
కొట్టేసి తలకాయలు అన్న పోతమ్మా.
కాస్త టైర్ కూడా ఉందా?
అది
పెద్దది ఐస్లాండ్ ఇది.
అడుగు అతను.
ఫైలికాలో పెట్రోల్ పంప్.
ఆగబడితే లాభం లేదు కానీ
అలా పెట్రోల్ బంక్ అన్నారు. పెట్రోల్ ఎట్లా వస్తుంది దాంట్లో?
ట్యాంకు ఇప్పుడు ముసలాలు అన్నీ ఇయ్యే కదా రెండు.
పైపు అదే పైపు. అవునా?
టెంపరీ ఇట్లాంటివి పెట్టేది.
ఇలాంటివి ఎండిది పెద్దవా?
సాయి
ఐస్ బ్యాగ్
నిజమా అది దాంట్లో బకాల టైం పెడతారు.
ఐసులే.
అది ఇది ఇది ఓ వనా నో వాల్తేరు వేరే నా చూడ వేస్తా చూడ, వాల్తేరు వేరే వేసి ఎక్కి బొమ్మలు ఎక్కుతాడు పైకి.
ఏమి లంగర్ స్వామి ఇది? కాదురా, లాంగర్ లాంగర్
అదే ఇది.
దీనికేదో ఉంగేది జీవనం మేలు కదా.
దూరం నడిచినా మనం రిటర్న్ నడిచాల్సిందే.
ఓ ఈ రాబందులు నువ్వు
రాబందులా అంటే
దీని వాల్యూ ఎక్కువ. గుడ్డు, దీని గుడ్డు.
ఏ రాబందు
రండి రండి రండి
దా దా దా
రండి రండి.
దా దా దా. ఏంద్ర ఇది?
అదే సరే తింటాను. క్యాచ్ క్యాచ్.
చిన్న పాప చూడా పాప. నీ కోళ్ళకి పోయి చెప్తా. చీ తెచ్చి చీ పెట్టకాకు, అట్లా వేసేసి కింద అయ్యే తీసుకుంటుంది. చేయి పెట్టినా చేయి చేయి వేసుకుంటా.
వాటికేమా జింకలకేమా?
జింకలు తినవాళ్ళు
చిన్న బాతు
అవి నోట్లో పెట్టి ఏం కాదులే.
నీళ్ళ కోసం అయ్యే తనకలాడుతూ
సరే కాలు కింద ఉంటుంది.
ఒక్క కూడా పెట్టలేకపోతున్నాయి.
డాడీ ఉన్నాడు.
అది పెట్టు, అది పెట్టు.
అక్కడ పోండి. ఆ?
దాడ వాళ్ళు ఉండరు. అడగండి నువ్వు. పాలు మనం భూములు తీసుకునే
డబ్బులే.
వీడియో తీయ వాళ్ళు.
మేడం.
ఇట్లా అట్లా స్టైల్ అట్లా కూడా దిగుతావా? మా డబ్బు
ఏ.
అయ్యా,
ఆ?
వెపన్స్ వెపన్స్ బంగారం.
ఎప్పటి నుంచో రావాలనుకుంటా ఉన్నాం.
చలపతి మామ, ఆ నెట్ ఉంది, వాలీబాల్ ఆడతాం టీమ్. తాగుతా నేను అడుగు.
వీడికి వచ్చినా నువ్వా?
ఒక వారం కిందకి వచ్చినాము సేమ్ అడిగే.
ఏది పాతకోవేటిది?
ఆడ వచ్చి సముద్రం ఆడ కూర్చున్నామా, రాళ్ళు ఉన్నాయి అన్ని కదా పక్కనే. అవును, నేను ఆడ రాళ్ళ మీద అడుగు పెట్టినా జారి పడిపోయినా కింద.
అని మాకు
సాయి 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 అని చెప్తున్నా కదా నేను.
పో ఆడుకో.
సాయి అని చెప్తున్నా ఉన్నా కదా నేను.
గెలిచిందా ఇచ్చాను లేదు బాలు.
నైస్.
నీకు
అవుట్ అవుట్ అవుట్.
లే
గుడ్ బాల్ వదిలి ఉంటారు, ప్రతి బాల్ వదిలేస్తారా?
నిమ్మత.
ఫాస్ట్గా తగులుతుంది. పక్కన పక్కన.
రే.
వస్తాను వస్తాను, తీస్తా తీస్తా ఉండు.
బొమ్మ తీయాలా?
ఎవరా
దెబ్బద్దా?
జారిపోతాడు జారిపోతాడు.
వద్దులే. రే వచ్చారా, వాళ్ళు ఆడుకోవాలంట. అడుగుతాను పాప, పొమ్మంటాను వాళ్ళమ్మ.
హాయ్, ఫేలికాలో ఇక్కడ అందరూ కూడా ఫ్యామిలీస్తో వచ్చి చిన్న చిన్న రిసార్ట్స్ టైప్ ఇక్కడ ఉన్నాయి. మనం రెంట్ కూడా తీసుకోవచ్చు. ఇక్కడ ఫిఫ్టీ సిక్స్టీ కేడీ అలా ఉన్నాయి పర్ డేకి. పిల్లలతో ఫ్యామిలీలతో వచ్చినప్పుడు చాలా ఆహ్లాదకరంగా ఉంది ఇక్కడంతా చూసేదానికి. అట్మాస్ఫియర్ కూడా చాలా అంటే చాలా బాగా. ఒకసారి చూడండి చూడండి ఈవినింగ్ అంటే ఇప్పుడు కొంచెం సమ్మర్ కాబట్టి ఈవినింగ్ టైంలో కొంచెం చల్లగా ఉంది. ఈవినింగ్ టైంలో మాత్రము ఎంజాయ్ చేయొచ్చు. ఇకపోతే బీచ్ సైడ్ వచ్చి స్విమ్మింగ్ పూల్ ఉన్నాయి. నెక్స్ట్ సముద్రంలో కూడా మీరు స్విమ్ చేయొచ్చు. ఇదంతా కూడా ఈవినింగ్ టైంలో నీరు నవ్వుకుంటా అందరూ మ్యాచ్ల పైన పడి ఉన్నారు పిల్లలు అందరూ. వాడిని కూడా తీ.
ఈరోజు మా గుజరాత్
ఒకరు ఫ్రంట్ ఒకరు బ్యాక్ ఒకళ్ళే, ఇద్దరు ఒకటేసారి ఊగితే ఎట్లా మీరు?
ఈడ కూర్చున్నాం రా. నువ్వు సినిమా షూటింగ్ చేసేవాడు చెప్పాలి.
అది
ఇప్పుడు లైటింగ్ బాగా వస్తుంది. యా, మళ్ళీ ఒకటైపోతానమ్మా.
చాలు. ఆహ్లాదకరంగా సాయంత్రం వరకు ఎంజాయ్ చేసి ఇక తిరుగు ప్రయాణం.
సిల్ట్ కూడా ఫిరంగి ఫిరంగి ఇది.
Museum of Sheikh Abdullah Al Salem palace.
దూరం నుంచి తీయాలి.
Failaka మొత్తం యాత్ర ముగించుకొని తిరుగు ప్రయాణానికి.
ఆ పైన అది బాగా వచ్చింది మీరు
లాస్ట్ టైం పోయిన వీడియో తీసింది.
కదా.
ఏంటి రాండి ఎక్కుతూరు.
ఇంతేరా, ఈడే మునగాల్సింది.
నువ్వు ఆఫ్ చేసావు.
ఓకే, ఇన్షాల్లా.
లైఫ్ జాకెట్
ఏం వస్తుంది ఫోటోగా
ఇప్పుడు ఇట్లా పక్క వెలుతురు ఉంది కాబట్టి.
చూడే
చూపి చూపి డాడీ ఫోన్ జాగ్రత్త.
చూడే.
భలే వస్తుంది.
కొంచెం పక్క.
పైన ఎందుకు?
ఎందుకు లేదు స్వీట్స్?
రాండి మీరు.
ఎండకు పెడితే ఒక రకం హెచ్చు అనుకుంటారు మళ్ళా.
అందుకే తీసేసిన టక్కని. మీరు ఎట్టా ఈ మాట ఏదో అన్నిటిగా ఉండవా?
మీరు రాండి.
లాలా నీకోసమే, నువ్వు తొక్కాలంతే,
వేసుకో వేసుకో.
ఏం ఒకటే మునుగు
నువ్వే నేను చూస్తా ఉంటాను.
ఆ, ఆ. అమ్మా, నాకు భయం.
నీకోసమే ఇప్పుడు నిలబెట్టింది.
ఆ, నిలబెట్టినామా మీరే.
కానీ కానీ
వస్తాడా మీ అన్న? వస్తా,
ఆ, మా అన్న వస్తే ఆ, వాళ్ళు
మీ నాయన వస్తాడు.
రౌండ్ తీస్తున్నా
పోతారులే
వస్తారు.
మొత్తం.
ఇప్పుడు అదరా బదరా బండి వేస్తాడు.
పోతారు.
అదేదో అప్లై చేసుకున్నానంటే అడుగుతా. నేను అరుస్తానే ఉండా కదా మునగాలు మునగాలు
అదే కదా,
ఏ ఏంది ఏంది
మునగాలు.
నా ఫోన్
ఏడన్నా వస్తుంది.
అరుస్తానే పట్టించుకోవాలా.
కాదు శ్రీకాంత్.
నేను అప్పుడే
నైట్ వస్తావా?
లాస్ట్ ట్రిప్నంతా ముగించుకొని ఇదే ఈ బోటే మమ్మల్ని క్షేమంగా తీసుకొని తీసుకొని వచ్చినటువంటి బోటు.